పెద్దపల్లి జిల్లా కేంద్రంలో బుధవారం దస్తావేజు లేఖరుల సంఘం ఆధ్వర్యంలో సంపూర్ణంగా బందు పాటించి నిరసన తెలిపారు. ఎన్నికల ముందు దస్తావేజులేఖరులకు లైసెన్సులు అమలుపరుస్తామని రాష్ట్ర ప్రభుత్వం హామీ ఇచ్చారు అన్నారు. ఇచ్చిన హామీని నెరవేర్చాలంటూ జిల్లా కేంద్రంలో దస్తావేజు లేఖరులు పెద్దపల్లి సబ్ రిజిస్టర్కి వినతి పత్రం అందజేశారు. అనంతరం దస్తావేజు లేఖరుల సంఘం గౌరవ అధ్యక్షుడు ఇఫ్తాఖాన్, దస్తావేజు లేఖరు బాకం అనుదీప్ మాట్లాడుతూ, ఎన్నో సంవత్సరాలుగా సమస్యలు ఎదుర్కొంటున్నాం. గత ప్రభుత్వంలో స్లాట్ బుకింగ్ విధానాన్ని తీసుకొచ్చి తమ పొట్టపై కొట్టారన్నారు. ప్రభుత్వం స్పందించి స్లాట్ బుకింగ్ వ్యవస్థను రద్దు చేసి ప్రభుత్వ ఎన్నికల ముందు దస్తావేజు లేఖరులకు లైసెన్సులు ఇస్తామని హామీని నెరవేర్చాలని ప్రభుత్వాన్ని కోరారు.
నమస్కారాలు. నా పేరు సయ్యద్ ఇఫ్తిఖార్ అహ్మద్, పెద్దపల్లి దస్తావేజు లేఖ లేఖరిని. గత కొన్ని సంవత్సరాల నుంచి దస్తావేజు లేఖల వ్యవస్థ మేము నడు చేసుకుంటూనే ఉంటాం, అందరం దస్తావేజు లేఖలం. కానీ ఈ మధ్య రాష్ట్ర ప్రభుత్వము స్లాట్ బుకింగ్ అనే ఒక విధానాన్ని తీసుకురావడం వల్ల, అలా చేయడం వల్ల కంప్యూటర్ కంప్యూటర్లో సిస్టంలోనే డాక్యుమెంట్లు క్రియేట్ చేస్తున్నాయి. దానివల్ల దస్తావేజు లేఖలకు జీవనోపాధి కోల్పోతున్నాం. కావున రాష్ట్ర ప్రభుత్వం ఇది గమనించి విధానాన్ని మార్పు చేయాలి, రద్దు చేయాలని దస్తావేజు లేఖల తరఫున నేను అందరం కలిసి మేము ఇక్కడ నిరసన వ్యక్తం చేస్తున్నాం. గత రాష్ట్ర గత ప్రభుత్వం ధరణి పోర్టల్ అని లాంచ్ చేసి అందులో దస్తా మన వ్యవసాయ భూములు చేశారు, ఎంఆర్ ఆఫీస్కి ఇచ్చారు. అప్పుడే ఇంతకుముందే మేము నష్టపోతున్నాం. మళ్ళీ ఇప్పుడు ఈ వ్యవస్థను స్లాట్ బుకింగ్ ద్వారా రాష్ట్ర ప్రభుత్వం మళ్ళీ విధానం రావడం వల్ల మేము తీవ్రంగా వ్యతిరేకంగా నష్టపోతున్నాం, తీవ్రంగా వ్యతిరేకంగా ఇస్తాం. దానికి మేము నిరసన వ్యక్తం చేస్తున్నామని మా అధ్యక్ష మా దస్తావేజు లేఖ తరఫున మేము ప్రకటిస్తున్నాం.
నేను బాగా మనది మన పెద్దపల్లి సబ్ రిజిస్టర్ ఆఫీస్ కార్యాలయం ముందు నేను దస్తావేజ్ లేఖర్గా పనిచేస్తున్నాను గత కొన్ని సంవత్సరాల నుండి. ఏదైతే గత కొన్ని సంవత్సరాలుగా మేము ప్రభుత్వానికి అదేవిధంగా సబ్ రిజిస్టర్ కార్యాలయంకు మరియు ప్రజలకు మధ్యలో ఒక అనుసంధానకర్తగా ఉండి మేము డాక్యుమెంట్లు ప్రతి ఒక్కరికి టైంలో అయ్యే ఇన్ టైంలో అయ్యే విధంగా మేము మేము పనిచేసుకుంటూ వస్తున్నాము. గత కొన్ని సంవత్సరాలుగా ఇదే జీవనోపాధిని చేసుకొని మేము దీన్ని బేస్ చేసుకొని మేము జీవనోపా జీవనోపాధి పొందుతున్నాము. ఇప్పుడు ఏదైతే స్లాట్ బుకింగ్ ఏదైతే పద్ధతి వస్తుందో దాన్ని మేము మా జీవనోపాధి మీద కొంత ప్రభావం చూపుతుంది కాబట్టి దీన్ని మేము వ్యతిరేకిస్తున్నాము. అదేవిధంగా మాకు లైసెన్సులు ఏవైతే మాకు లైసెన్స్డ్ సివిల్ ఇంజనీర్ల మాదిరి లైసెన్స్డ్ డాక్యుమెంట్ రైటర్ వ్యవస్థను కనుక ప్రభుత్వం ఏర్పాటు చేసినట్లయితే ఏర్పాటు చేసినట్లయితే మేము కూడా ప్రభుత్వానికి మా వంతు సహాయ సహకారాలు ఏ ఏ విధంగా అయితే గత కొన్ని సంవత్సరాలుగా అందించామో మేము అదేవిధంగా మళ్ళీ మేము ప్రభుత్వానికి సహాయ సహకారాలు అందిస్తామని చెప్పేసి, అదేవిధంగా మాకు దస్తావేజ్ లేఖర్లకు అందరికీ ప్రతి ఒక్కరికి లైసెన్సులు ఏర్ ఇవ్వవలసిందిగా మేము ప్రభుత్వానికి విన్నవించుకుంటున్నాము. ఈరోజు దీనికి ఏదైతే నిరసనగా మేము ఈ పదహారు నాలుగు రెండు వేల ఇరవై ఐదు రోజు నుంచి పద్నా పద్దెనిమిది నాలుగు రెండు వేల ఇరవై ఐదు రోజు వరకు బంద్ ప్రకటిస్తున్నాము.